దేవా. అయ్యా, ఇవాటి రోజున చిలువేరి శ్రీకాంత్ ఉన్నాడా? ఆ శ్రీకాంత్ గారి మరణ సందర్భంగా ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామరామ సంకీర్తన చెప్పించదాతలు ఎవరెవరున్నారయ్యా? మరి పెద్దన్న చిలువేరి సదయ్య, వదిన రాధవ్వ, చిన్నన్న చిలువేరి కుమారు, వదిన స్రవంతి, కొడుకు అభిలాషు, కొడుకు అక్షయ్ కుమారు, మరి ఆత్మగల్లా అత్తమ్మ తొలుపాటి ఓదవ్వ, మామ రాజయ్య, అత్తమ్మ సందవేని స్వరూప, మామ రాజయ్య, వీళ్ళందరూ ఏకాస్తులై ఇవాటి రోజున ఇరవై ఐదు యాటల గోసుకొని విందు భోజనము ఏత్తే మోక్ష పదవి ఏమున్నది? రామ రామ అంటే రౌతడ్డం రాదాట, భగవంతాని మొక్కుత బండడ్డం రాదాట. నాని ఇవాటి రోజున కరీంనగరు జిల్లా ఇల్లంతకుంట మండలము రాసపెల్లి గ్రామము నందీశ్వర ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి ఈ యొక్క రామ రామ సంకీర్తన దీపిస్తా ఉన్నారయ్యా. నీవు ఎక్కడా వెళ్ళిపోతివి శ్రీకాంతో? ఏ తొవ్వనెళ్ళి వస్తావయ్యా? మా అందరితో మాట్లాడిపోతావయ్యా. తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిసి జంట వీడి వెళ్ళినవా శ్రీకాంతో? నీ జ్ఞాపకాలు మరవాలేము శ్రీకాంతు, నిన్ను నేను మరసిపోము శ్రీకాంతు.
తోడగా మాతో నుండి మాతో నడిచి జంటవిడి పోయినావా శ్రీకాంతో. నీ జ్ఞాపకాలు మరవాలేమో శ్రీకాంతో, జ్ఞాపకాలు మరవాలేమో శ్రీకాంతో.
అయ్యో బలగాన్ని వాసినావా, బంధుకు జరిగినావా,
బలగాన్ని వాసినావా, బంధుకు జరిగినావా,
ఇల్లు వెళ్ళిపోతా ఉంటే ఇల్లేమో చిన్న
వెళ్ళి పోతా ఉంటే ఇల్లేమో చిన్నవాయే,
వాడలెళ్ళి పోతా ఉంటే వాడేమో సిన్నవాయే.
వాడు వెళ్ళి పోతా ఉంటే వాడేమో చిన్నవాయే.
ఏ తొవ్వానస్తావయ్యా శ్రీకాంతో, మమ్ముల మందలిచ్చి పోతావయ్యా శ్రీకాంతు, మాతో మాట్లాడి పోతావయ్యా శ్రీకాంతు.
మాతో ఉండి నిరగామతో నడిచి జతవిడి పోయినవా శ్రీకాంతో. నీ జ్ఞాపకాలు మరవాలేమో శ్రీకాంతో, నిన్ను మేము మరవాలేమో శ్రీకాంతో.
అయ్యో నేనెళ్ళి పోతా ఉన్నా ఓ అన్నా సదన్నా,
నేనే పోతా ఉన్నా ఓ అన్నా సారన్నా,
నా బాకీ తీరినాదా ఓ అన్నా కుమారన్నా,
అన్నా బాగిరినా ఓ అన్నా కుమారన్నా.
తోడబుట్టిన తోడు రా నాన్ను అన్నా. ఏలుదామంటే రాజ్యాలు, ఎక్కుదామంటే గుర్రాలు, కొనుక్కుంటే భూములు, సాగలు తవ్వుకుంటే బావులు, కట్టుకుంటే ఇల్లు మేడలు మిద్దలు, చేసుకుంటే భార్య దొరుకుతుంది, చేసుకుంటే భర్త దొరుకుతాడు. గాని తోడబుట్టిన తోడు అన్నా తొంభై ఆవడమైనా గాని అన్నో,
తోడబుట్టిన తోడు అన్నా తొంభై ఆరేళ్ళ గాని అన్నా,
ఎనభై ఆవడమైనా గాని ఎన్నుగాన రాదురా అన్నో.
ఎనభై ఆరు అన్నా,
అన్నలారా నీ పిల్లలున్నట్టు కొడుకులు అభిలాషి ఉన్నట్టు అక్షయ్ కుమార్ ఉన్నట్టు నా కొడుకు ఉంటాడే అన్నో, పెద్ద బాబు ఉన్నాడా అని అన్నా.
నా కొడుకు ఉంటాడే అన్నా, పెద్ద బాబు ఉన్నాడని అన్నా.
పండుగ వచ్చిన నాడు అన్నా, పబ్బం వచ్చిన నాడు అన్నో,
పండుగ వచ్చినాడు అన్నా, పబ్బం వచ్చినాడు అన్నా.
నాకు పెద్ద బాబులు ఉన్నారు పెద్దమ్మలు ఉన్నారని మీ ఇళ్ళకు నా కొడుకు అత్తనే అన్నో. అయ్యలేని కొడుకని ఆగమయ్యబోకుండ్రన్నా, మీ కొడుకులు చూసుకున్నట్టు నా కొడుకును చూసుకోండి. ఆదరణ లేదని ఇంటికి వచ్చిన నా కొడుకును మీరేదన్నొక్క మాట అంటే మీ ఇంటి ముందర ఉన్న పందిరి గుంజలు పట్టుకొని మిల్ల మిల్ల మీ ముఖం చూసుకుంటే నా కొడుకు ఎడతాడే అన్నలారా. తండ్రి లేని పిల్లలంటే తంగెల్ల పాలు అన్నారయ్యా.
తండ్రి పిల్లలంటే సంగెల్ల పాలు అన్నారయ్యో.
అయ్యలేని పిల్లలంటే అంగల్ల పాలు అన్నారయ్యో.
అయ్యలేని పిల్లలంటే అంగల్ల పాలు అన్నారయ్యో.
ఓ వదినే రాధవ్వా, ఓ వదినే స్రవంతి, ఇక నేను వెళ్ళిపోతున్న వదినలాలా, మీ చెల్లె ఉంటుంది శ్రీవాణి, మీ చెల్లె మీ దగ్గరికి వచ్చి ఓ అక్కలారా మీ మరిది శ్రీకాంత్ ఏడంటే మీరు లేడని చెబుతారా, ఇక రాడని చెబుతారా వలారా. ఓ కొడుక అభిలాషు, కొడుక అక్షయ్ కుమారు, మీకు తోడ పుట్టినోడు ఇక టిల్లు ఉంటాడు రా కొడుకులారా. కొడుకుల మీద నాకు కోరిక తీరలేదు కొడుకులారా, బిడ్డల మీద నాకు బొమ్మ తీరలేదు, ఇక నేను వెళ్ళిపోతున్నా. ఓ తండ్రి కోరయ్యా, ఇవాళ నా పేరు మీద మీకు నిద్రకు పోయే కాలం తెత్తినా అయ్యా. ఓ నాయనా కోరయ్య, ఓ తల్లి గట్టవ్వా, ఇక నేను వెళ్ళిపోతున్నా. నేను కన్న కడుపు గండి పెట్టి ఇక నేను వెళ్ళిపోతున్నా నానా.
ఆ కన్న గడప గండి పెట్టి నేను వెళ్ళిపోతున్నా.
కన్న కడుపులు వేసి ఇక నేను వెళ్ళిపోతున్నా అవ్వా.
ఆ కన్న గడపలో వేసి నేను వెళ్ళిపోతున్నావా.
కన్న ప్రేమల కంటే సాదుకున్న ప్రేమలు గొప్పయని కాకి నమ్మకుంట గద్దకు నమ్మకుంట నన్ను సాదుకుంటిరే నానా. నా పాడు బుద్ధి పాడుగాను సెట్టెత్తు కొడుకును సేదారిపోతన్ననే నాయనో. నన్ను దాదుకున్నట్టు నా కొడుకు టిల్లు ఉంటాడు. రేపు రేపటి కాల్లా నా కొడుకు టిల్లు నీ దగ్గరికి వచ్చి ఓ తాత మా నాన్న ఏడే గా గోడ కాడికి వచ్చి పోటువను చూపెట్టుకుంటా గీ పోటువలు ఉన్నది ఎవరని నా కొడుకు నిన్ను అడిగితే నువ్వేమంటా చెబుతావే నాయనో. ఊరి కొడుకో, మీ నిన్ను వెన్న తండ్రి నువ్వు రెండేళ్ళ కొడుకునాడు మీ తండ్రి చచ్చిపోయిండని గా కొడుకుని ఎత్తుకొని నువ్వు ఎడతావానే నాయనో. నేను పోతున్న పోతున్న బాపు మా నేను వెళ్ళిపోతున్న బాబు,
పోతున్నా పోతున్నా బాబు, నేను వెళ్ళిపోతున్నా బాబు.
ఓ పెద్ద బాబు పోషాలు పెద్దమ్మ లచ్చవ్వా, ఇక నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరింది, నా పండు గడిచింది. ఇన్ని రోజుల బట్టి నన్ను కన్ను కొడుకోలే చూసుకున్నరే నాయనో. ఓ అక్క కోమలవ్వా, ఇక నేను వెళ్ళిపోతున్నా. ఓ అక్క లచ్చవ్వా, ఇక నా బాకి తీరింది, నా పండు గడిసిపోయింది అక్కలాలా. ఏడాది కుక్కనాడు అన్న చెల్లెళ్ళకు అనుబంధమైన పండుగగా రాఖీ పౌర్ణమి వచ్చిన నాడు ఎంత దూరాన మీరున్నా మాకు ముగ్గురు అన్నదమ్ములున్నరా అని మూడు రాకెట్లు పట్టుకొచ్చి మూడు ఆడుకున్న కాడ పీటేసిగా పీట మీద మా ముగ్గురు అన్నదమ్ముల కూర్చుండే పెట్టి మా నుదురికి బొట్టు పెట్టి చేతికి రాకెట్లు కట్టిండ్రే అక్కలాలో. వచ్చేడు రోజుల్లో మీరు మూడు రాకెట్లు పట్టుకొచ్చి మూడు పీటలేసి ఇద్దరు నల కూర్చుండే పెట్టి వాళ్ళకే రాకెట్లు కట్టిపోతారా? నా గట్టె రాకెట్ ఎవరు కడతారు? నా కొడుకు టిల్లుంటాండు, నా కొడుకు టిల్లుకు కట్టిపోండ్రి అక్కలాలా. అంతే సీతాలయం. నేను వెళ్ళిపోతాను అక్కలాల, నా బాకీ తీరిందే, నా పండు పడిసింది. ఓ బావ సారయ్యా, ఓ బావ చంద్రయ్య, ఇక ఒక్క తల్లి గర్భాన మనం ముట్టకున్నా గాని బావో,
ఆ ఒక్కటలే బానా పుట్టకుండా గాని బావా,
ఒక్క తల్లి పిల్లలోలే మనము బతికినా బావా.
ఆ ఒక్కటలే పిల్లలోనే మనం బతికినా బావా.
ఇక నేను వెళ్ళిపోతున్న కోడల్లారా, కోడలా నిచ్చితవ్వా, ఓ కో అల్లుడా సిద్ధు, ఇక నేను వెళ్ళిపోతున్నా. వాళ్ళుడా జై, వాళ్ళుడా అరవిందు, ఇక నేను వెళ్ళిపోతున్నా. మీకు నాకు బాగి తీరింది, రుణాన బంధం తీరింది అయ్యలారా. మీ బామర్ది ఉంటాడు అయ్యా, మీరు దూరం కొట్టకుండ్రి నానా.
మీరు బొమ్మలు ఉంటాను అయ్యా, మీరు దూరంగా ఉండకూడదు అయ్యా.
ఓ అత్తమ్మ ఓదవ్వా, ఓ అత్తమ్మ స్వరూపవ్వా, మీ ఇంటికి అద్దమంటే మీ ఇల్లుతో నాకు దొరకలేదే అవ్వలాలా. పండుగ పాపం వచ్చిన నాడు నా అక్కలున్నారు, నా అత్తమ్మలున్నారని మీ ఇళ్ళకు నేను వెళ్ళి వచ్చ నాకు ఎదురుంగురికి వచ్చి చేతులున్న సంచి తీసుకొని, ఒరి తమ్ముడా శ్రీకాంతు, ఓ అల్లుడా శ్రీకాంతు, నువ్వు ఎర్రటెండల్లో పడత్తన్నావురా, అది నీకు ఆకలి ఎంత అవుతుందో, నీకు దూపు ఎంత అవుతుందో, కాళ్ళు రెక్కలు కడుక్కొచ్చుకోరా తమ్ముడా, నీకు అన్నం పెడతామని చెమ్ములతోడి నా చేతులకు నీళ్ళు ఇచ్చిండు. మీరు పల్లెం కడిగిండ్రు, నాకు అన్నం పెట్టిండ్రే అవ్వలాలా.
ఇక మీ చేతి అన్నమే అక్కో నాకు బాగి తీరే అత్త. ఇంతేసి మందిలో శ్రీకాంత్ ఎడగాన రాడాయే. మరి ఆత్మగల శ్రీకాంత్ పేరు మీద ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామరామ సంకీర్తన చెప్పి కలిగి పట్టింది బంగారము కలిగి పగవాడు బంధువైన అతివాడు సుట్టమై పుత్ర పౌరిత్ర ఫల సిద్ధి కలిగి కోటికి పడిగెత్తి కుమారులు కలిగి బీటికి పడిగెత్తి బిడ్డలు కలిగి పాలు వంగినట్టు వాళ్ళ ఇల్లు వంగి లక్కలేని బంగారం వాళ్ళ ఆడవాళ్లకు తక్కెడంత కలిగి కలల్ల నీడల్ల గల్లబడి పోని ఆత్మగల్లా శ్రీకాంత. ఓ రఘురామచంద్ర.